Hi hello all, welcome to smiley Stories. ఉదయం అప్పుడే సూర్యోదయం అవుతున్న వేళ పక్షుల కిలకిల రాగాలతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. తన ఇంట్లో ఉండే పక్షుల కిలకిల రాగాలకి అప్పుడే నిద్రలేచిన ఒక 4 సంవత్సరాల పాప బెడ్ మీద కూర్చొని వాళ్ళ అమ్మని పిలుస్తూ ఉంటుంది గట్టిగా, మమ్మా మమ్మా అని. తన పిలుపు విన్న వాళ్ళ అమ్మ ఆ ఇంట్లో పనిచేసే రాధమ్మకు ఇలా చెప్తుంది, రాధమ్మ ఆ రాక్షసి లేచినట్టుంది, కొంచెం వెళ్ళి చూడండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్తుంది. రాధమ్మ సరే అని ఆ పాప దగ్గరకు వెళ్తుంది. ఆ పాప రాధమ్మను చూసి, నువ్వొచ్చావేంటి రాధమ్మ, మా అమ్మ ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. దానికి రాధమ్మ, అమ్మ పూజ చేస్తుంది, అందుకే నీకోసం నన్ను పంపించిందిరా, అమ్మ దగ్గరికి వెళ్దాం అని పిలుస్తూ ఉంటుంది రాధమ్మ. అయినా ఆ చిన్న పాప రాధమ్మ మాట వినకుండా మళ్ళీ మమ్మా అని పిలుస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన వర్ష, ఎందుకు నాన్న రాధమ్మను విసిగిస్తున్నావు, నేను పూజ చేసుకుని వచ్చేలోపు ఇంత రాద్ధాంతం చేస్తున్నావు, నేను ఆరు గుడ్ గర్ల్ అనుకున్నానే కాదా, ఎందుకు పొద్దు పొద్దున్నే నిద్రలేచి ఇలా అల్లరి చేస్తున్నావు అని అడుగుతుంది. ఆరు పాప, మమ్మ చూడు, ఆది నా ప్లేస్లోకి వచ్చి పడుకున్నాడు, నాకు కొంచెం కూడా ప్లేస్ ఇవ్వట్లేదు అని ముద్దుగా చెప్తుంది. దానికి వర్ష, అయ్యో అవునా, నువ్వు ఇంకొక సైడ్ పడుకోవచ్చు కదా, ఆది నిద్రలో నీ పక్కకు వచ్చేసి ఉంటాడు, నువ్వు లేచి ఇంకో పక్క పడుకోవచ్చు కదా, దానికి ఎందుకు ఇంతలా అరవటం, పోమమ్మ నువ్వు ఎప్పుడు ఆదికి సపోర్ట్ చేస్తావు అని చెప్పి అలిగి కూర్చుంటుంది. తనని చూసి చిన్నగా నవ్వుకొని తనని దగ్గరికి తీసుకొని, అలా కాదు నాన్న, మమ్మీ చెప్పేది నీకోసమే కదా, ఎప్పుడు మీ ఇద్దరు ప్రతిదానికి ఇలా గొడవ పడుతూ ఉంటే చూసే వాళ్ళందరూ మిమ్మల్ని బ్యాడ్ చిల్డ్రన్ అంటారు, అది నీకు ఇష్టమా చెప్పు. దానికి ఆరు, నో మమ్మ, నేను కాదు, ఎప్పుడు ఆదియే నాతో గొడవ పడతాడు. అప్పుడు వర్ష ఇలా అంటుంది, నువ్వే అంటావు కదా ఆరు, ఆది కంటే నువ్వే పెద్ద అని, అప్పుడు ఆది నీకంటే చిన్నవాడు కదా, కాబట్టి ఆదికి ఏమన్నా తెలియనప్పుడు నువ్వే చెప్పాలి, తనతో గొడవ పెట్టుకోకూడదు సరేనా. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుతుండగానే ఆది కూడా నిద్రలేస్తాడు. ఆది నిద్ర లేవగానే తన అమ్మను చూసి మమ్మ అని వచ్చి వర్ష మెడను కరుచుకుపోతాడు. అది చూసిన ఆరు తన చిన్న బుజ్జి మూతిని అలా ఇలా తిప్పుతూ ఉంటుంది. తనను చూసి చిన్నగా నవ్విన వర్ష తనను దగ్గరకు తీసుకుని హత్తుకుంటుంది. తర్వాత వాళ్ళిద్దరికీ స్నానం చేయించి రెడీ చేసి టిఫిన్ పెడుతుంది. అప్పుడే ఆరు, మమ్మ మా మా మేడం పేరెంట్స్ మీటింగ్ అని చెప్పింది, నువ్వు ఖచ్చితంగా స్కూల్కి రావాలి అని చెప్తుంది. దానికి వర్ష సరే నాన్న, ఆఫీస్కి వెళ్ళి కొంచెం సేపు ఉండి పర్మిషన్ తీసుకొని వస్తాను. అప్పుడే ఆది ఇలా అంటావు ఎందుకు మమ్మీ, నువ్వు వస్తావు మా ఫ్రెండ్స్కి అయితే మమ్మీ డాడీ ఇద్దరూ వస్తారు, మాకు మాత్రం డాడీ ఎందుకు రారు, ఎందుకు ఎప్పుడు నువ్వు ఒక్కదానివే ఉంటావు, అసలు డాడీ ఎక్కడికి వెళ్ళారు, నేను ఇంతవరకు డాడీని చూడలేదు, డాడీకి మేమంటే ఇష్టం లేదా అని అడుగుతూ ఉంటాడు. ఆది అలా అనగానే లేదు నాన్న, మీరంటే డాడీకి చాలా ఇష్టం, కాకపోతే డాడీ మన కోసమే కదా చాలా కష్టపడుతున్నాడు, తొందరలోనే మీకోసం డాడీ వస్తాడు అని నచ్చ చెప్పి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. ఇంతసేపు తను అణుచుకున్న బాధంతా ఒక్కసారిగా బయటకు వచ్చేస్తుంది. తన కళ్ళల్లో నిండిన నీళ్లు కారుతూ ఉంటాయి. తన కళ్ళ ముందు ఒక రూపం కదలాడుతుంది. ఎందుకురా నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోయావు అని అనుకొని అక్కడి నుంచి ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఆది ఆరు నువ్వు స్కూల్ దగ్గర వదిలి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఒక పెద్ద బంగ్లాలో ఆ ఇంట్లో మనుషుల కంటే ఎక్కువ పనిచేసే వాళ్ళే తిరుగుతూ ఉంటారు. ఆ ఇంట్లో ఉండే ఒక ఆమె దేవుడు ముందర కూర్చొని చేతులు జోడించి ఇలా అనుకుంటూ ఉంటుంది. ఎందుకు స్వామి నా కొడుకు జీవితం ఇలా చేశావు? ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు, ఇప్పుడు ఆ సంతోషమే వాడు మొహంలో లేకుండా పోయింది. ఎందుకో తెలియదు, పెళ్ళి అన్న మాట ఎత్తితేనే అసలు ఆ దరిదాపుల్లో ఉండకుండా వెళ్ళిపోతున్నాడు. నా కొడుక్కి పెళ్లి యోగం త్వరగా ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ ఉంటుంది. అదే ఇంట్లో జిమ్ రూమ్లో ఒక యువకుడు కనీసం పంచింగ్ గ్లౌజ్ కూడా వేసుకోకుండా పంచింగ్ బ్యాగ్ని పంచ్ చేస్తూ ఇస్తూ ఉంటాడు. తన లోపలున్న కోపాన్ని బాధని అంతా తను అలా చూపిస్తూ ఉంటాడు. అలా కొంచెం సేపటికి ఆ రూమ్ నుంచి వెళ్ళి తను ఫ్రెష్ అయి కిందకి వెళ్తాడు. తను కిందకి వెళ్ళగానే తనకి ఫోన్ వస్తుంది. తనని అర్జెంటుగా మీటింగ్ ఉందని. ఆ హడావిడిలో ఫోన్ మాట్లాడుతూ వెళ్తుండగా అప్పుడే అక్కడికి వాళ్ళ అమ్మగారు వచ్చి, అర్జున్ ఏంటి టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతున్నావు, కనీసం వచ్చి టిఫిన్ తినేసి వెళ్ళు అని చెప్తుంది.
దానికి అర్జున్, లేదమ్మా నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, తొందరగా వెళ్ళాలి అని అంటూ ఉంటాడు. దానికి వాళ్ళమ్మ, లేదు అర్జున్, నువ్వు ఎన్నన్నా చెప్పు, తిండి విషయంలో నేను అస్సలు వినను. ఈ మధ్య నువ్వు పూర్తిగా తినడమే మానేశావు. ముందెలా ఉన్నావు, ఇప్పుడు ఎలా అయిపోతున్నావు, అసలేమైంది నీకు? ఏమడిగినా ఏమీ చెప్పవు. నువ్విలా అయిపోతుంటే నిన్ను చూసి నా గుండె తరుక్కుపోతుందిరా. ఈ అమ్మ బాధ ఎందుకు నీకు అర్థం కావట్లేదు? అమ్మ, నువ్వు అనుకున్నట్లు ఏమీ లేదు. ఇప్పుడు టిఫిన్ తినాలి అంతే కదా, తింటాను. దానికెందుకు ఇదంతా మాట్లాడుతున్నావు? నేనేం బాగానే ఉన్నాను. ఇంకా సరిగ్గా తినట్లేదు అంటావా? బాగానే తింటున్నాను కదా. నువ్వు నేను తినకపోయినా బలవంతంగా తినిపిస్తావు కదా. నువ్వు నాకు అమ్మవు కాబట్టి నేను నీకు ఎలా ఉన్నా చిక్కిపోయినట్టే కనిపిస్తాను. సరే వచ్చి టిఫిన్ పెద్దురా అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. వాళ్ళమ్మ వచ్చి అర్జున్కి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. అర్జున్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా టిఫిన్ తింటాడు. అర్జున్ తిన్న తర్వాత వాళ్ళ అమ్మ ఇలా అంటుంది, నాన్న అర్జున్, ఈ విషయం మాట్లాడితే నీకు కోపం వస్తుంది అని తెలుసు నాకు. కానీ నీ తల్లిగా నాకు నీ పెళ్లి చూడాలని కోరిక ఉంటుంది కదా, ప్లీజ్ ఇప్పుడు కన్నా పెళ్లి చేసుకో అని అడుగుతుంది. దానికి అర్జున్ కోపంగా, నీకు ఇప్పుడే కాదు చాలాసార్లు చెప్పాను పెళ్లి విషయం నా దగ్గరకు తీసుకురావద్దు అని. ఇంకొకసారి పెళ్లి చేసుకోమని అడిగితే మీకెవ్వరికి కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుంచి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళగానే తన అటెండర్ అవ్వాల్సిన మీటింగ్ అటెండ్ అయ్యి తర్వాత అక్కడి నుంచి వచ్చి తన క్యాబిన్లోకి వచ్చి కూర్చుంటాడు. అప్పుడే అక్కడికి తన ఫ్రెండ్ వచ్చి టేబుల్ మీద కాఫీ పెడతాడు. అది తీసుకొని, thanks రా, తల పగిలిపోతుంది, నేనే కాఫీ అడుగుదాం అనుకున్నా, ఈలోపు నువ్వే తెచ్చావు అని అంటాడు. దానికి అతను, నీ గురించి నాకు తెలుసు కదా ఎప్పుడు ఎలా ఉంటావని, ఆ మీటింగ్ అవ్వగానే నీకు తలనొప్పి వచ్చేస్తుందని నాకు తెలుసు, అందుకే వస్తూ వస్తూ నీకోసం కాఫీ తెచ్చాను. అయినా ఎందుకు అర్జున్ ఎప్పుడు ఇలా కోపంగా ఉంటావు? అయినా నీ మొహంలో నవ్వు చూసి ఎన్ని సంవత్సరాలైందో తెలుసా? నువ్వు మళ్ళీ మా పాత అర్జున్లా ఎప్పటికి మారుతావురా అని బాధగా అడుగుతాడు.
దానికి అర్జున్ ఒక నవ్వు నవ్వి, నా గురించి నీకంతా తెలుసు కదా కార్తీక్, ఎందుకు నన్ను ఇలా అడుగుతున్నావు? తెలియని వాళ్ళకంటే సమాధానం చెప్పాలి. అన్నీ తెలిసిన నీకు నేనేమని చెప్పాలి? అదే అడుగుతున్నా అర్జున్, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా జరిగిపోయిన దాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటావు? నీకంటూ జీవితం ఉంది, ఆ విషయం మర్చిపోయినట్టున్నావు. అయినా నువ్వు సంతోషంగా ఉంటే చూడాలని ఆంటీ అంకుల్ కోరుకుంటున్నారు కదా, వాళ్ళ కోసమైనా జరిగింది మర్చిపోయి సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు. అది నీకు కష్టమైన పనే, కానీ నువ్వు బాధపడుతూ అందరినీ బాధ పెడుతున్నావు. బాగా ఆలోచించు, అన్నిట్లో తెలివిగా ఉంటావు కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.